హాయ్ ఫ్రెండ్స్, వీళ్ళని పాస్తా చేస్తున్నా. పాస్తాకి వాటర్, ఇవి ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇవి.
ఇంగ్రీడియంట్స్ ఏమున్నాయి చెప్పు.
పెరుగు, carrot,
Curry leaves,
curry leaves, tomato,
coriander,
coriander,
yellow capsicum,
yellow capsicum,
మిర్చి, okay, red capsicum,
పచ్చిమిర్చి పచ్చిమిర్చి red capsicum, onions. First water పోయాలి. ఫస్ట్ నా వాటర్ పోసా. నేను వాటర్ పోసాను చూడండి. దాని తర్వాత ఇది తీసుకోవాలి. వాటర్లో ఇవి వేసేసుకోవాలి. మొత్తం వేసేసుకోవాలి. తర్వాత ఐదు పెట్టుకోవాలి స్టవ్. కొంచెం సాల్ట్ వేయాలి. టెన్ మినిట్స్ బాయిల్ అవ్వాలి. మనం ప్లేట్ తీసుకున్నాం. మళ్ళీ చిట్కలు వచ్చేస్తాం. దీంట్లో వాటర్ పోసేసుకోవాలి. పాస్తాని ఇట్లా వాటర్ నుంచి తీసేసి ఇట్లా పెట్టుకోవాలి. గిన్నె రెడీ పెట్టుకున్నాం. ఇప్పుడు వేయాలి, మిర్చి వేయాలి. నెక్స్ట్ ఆనియన్, నెక్స్ట్ క్యారెట్ వేయాలి, కర్రీ లీవ్స్ వేయాలి. ఇది కొంచెమే ఉంది, నేను వేసేస్తాను. ఇప్పుడు next red capsicum, next yellow capsicum, next కొంచెం ఇవన్నిటి కలుపుకుందాం. బాయిల్ అయ్యాక టమాటా కొంచెం ఫాస్ట్గా బాయిల్ అవ్వడానికి పింక్ సాల్ట్ పింక్ సాల్ట్ వేసుకున్నాం. మళ్ళీ ఒకసారి కలపండి. టమాటోస్ వేయాలి. టమాటాస్ వేసుకొని కలపాలి. ఇంకా కలర్ఫుల్గా ఉంది చూడండి.
మంచి స్మెల్ వస్తుంది, కలర్ఫుల్గా ఉంది. నెక్స్ట్ ఇంకా బాయిల్ అవ్వాలి. అమ్మా, నేను నీకు చేస్తే నచ్చుతుందా?
చిట్టి తల్లి చేతులతో చేస్తే ఎందుకు నచ్చదు పాప?
మా తాతయ్యకి నచ్చుతుందా?
అయినా ఎంత కలర్ఫుల్ ఉందో,
మా తాతయ్యకి నచ్చుతుందా?
నచ్చుతుంది.
అయితే ఓకే. కొత్తిమీర వేసుకోవాలి. కానీ ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు కూర వేసేసుకోవాలి. అయిపోయింది నా కలర్ఫుల్ పాస్తా. ఇప్పుడు టేస్ట్ చేస్తా. ఇప్పుడు టేస్ట్ చేయాలి. సూపర్ యమ్మీ ఉంది. మీరు కూడా నా టేస్ట్ తింటారా? ఈ రెసిపీ మీరు కూడా చేసుకోండి ఈ రెసిపీ.